హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలి. చూసారా మా పిల్లలు దీర్ఘంగా చూస్తున్నారు. మేమైతే తాండూరు వెళ్తున్నామండి. మా వారిని హాలిడేస్లో తాండూరు తీసుకెళ్ళమని అడిగాను. సో ఓకే అనేసి అని అన్నారు. మేము ముందుగా వెళ్ళిపోయాము, ఆయన తర్వాత వచ్చారనమాట మా దగ్గరికి వన్ వీక్ పోయిన తర్వాత. సో వచ్చిన తర్వాత మేము తాండూరు వెళ్ళాము. హైదరాబాద్ నుంచి త్రీ అండ్ హాఫ్ అవర్స్ పడుతుందండి తాండూరు. వెహికల్ తీసుకొని వెళ్ళామండి. మీకు చెప్పాలంటే ఆ ప్లేసు చూడటానికి చిన్న చిన్నవే ఉండొచ్చు కానీ కానీ చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఆ చెట్లు చుట్టూ, తర్వాత ఒకే రోడ్డు, రోడ్డు అంతా బాగోదండి కానీ చాలా బాగుందండి. సో ఎంట్రీలోనే మనకి టికెట్ పెట్టారండి. ఏంటంటే హండ్రెడ్ ఒకటి ఉంది, వన్ ఫిఫ్టీ ఒకటి ఉంది. సో అలా కొంతసేపు మనం నడిచి వెళ్ళిన తర్వాత మనకి కొన్ని నవగ్రహాలు అయితే పెట్టారండి. అక్కడ అమ్మవారి రూపాలు పెట్టారు. ఫస్ట్ అమ్మవారి రూపాలు పెట్టారు. సో అన్ని రకాల రూపాల్లోని అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు అక్కడ. సో తర్వాత వచ్చేసి మనకి శివుడి బొమ్మ, మనం రౌండ్ చు ఉంది శివుడి చుట్టూరు మనం రౌండ్ తిరుగుతాం అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఒక శివుడి బొమ్మ కూడా పెద్దది పెట్టారండి. బాగుందండి, చాలా బాగుంది. మనం ప్రదక్షిణాలు చేసుకొని ఎంట్రీకి వెళ్ళే ముందే ఇవన్నీ కూడా లైన్లో ఉంటాయండి. సో చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. సో శివుడి బొమ్మ పెద్దవి ఉన్నాయండి, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇది లోపలికి వెళ్ళే ఎంట్రీ అండి ఇది. సో అవన్నీ తిరిగి వచ్చి లైన్లు మూడో నాలుగో ఉంటాయి. మనం తిరిగి వస్తూనే చాలా ఎంజాయ్ చేస్తామన్నమాట. సో అక్కడ బయట ప్రకృతి కూడా చాలా బాగుంటుందండి. చెట్లు ఉంటాయి, అసలు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పిల్లలు అయితే లోపల నుంచి రాను అని ఏడుస్తున్నారండి. ఫస్ట్ మా పిల్లలు కూడా ఏడ్చారు. సో కానీ మేము తీసుకెళ్ళాము. తీసుకెళ్ళి ఇంకా చాలా అంటే చాలాసేపు ఉన్నారు లోపల. ఇంకా టైం అవుతుందమ్మా, చాలా టైం పట్టేస్తుంది కదా అని బతిమాలితే వచ్చారండి. ఫస్ట్ ఫస్ట్ మనం ఇలా నీటిలో దిగ్గానే మనకి లింగాలు, అలాగే నందీశ్వరులు, నవగ్రహాలు అన్నీ కూడా ఉంటాయండి. ఇందులోనే ఒక్కొక్క లింగానికి కూడా మనం నీళ్ళతో అభిషేకం చేసుకుంటూ వెళ్ళొచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంత బాగుంటుందని చూ చూడటానికి కూడా నాకు రెండు కళ్ళు సరిపోలేదు అన్నట్టు అయింది. అక్కడ దాకా వెళ్ళాక ఏముంది అని చాలామంది అనుకున్నాం కానీ సో లోపలికి వెళ్ళిన తర్వాత శివుడి దర్శనం అయిన తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది, సంతోషంగా కూడా అనిపించింది. ఇంత ఎంజాయ్ చేస్తామని అయితే మేము అనుకోలేదు. కానీ అన్నీ కూడా మనం అరేంజ్ చేసుకొని పట్టుకెళ్ళడం బెటర్ అండి, ఫుడ్ అది కూడా ఇక్కడ. ఎందుకంటే కొంచెం తక్కువ చాలా దూరంలో ఉంటుంది కాబట్టి సిటీకి కొంచెం తక్కువగా మనకి దొరికే అవకాశాలు ఉండవండి. ముందే చెప్తున్నాను అందరికీ, మనం ప్రిపేర్ చేసుకొని పట్టుకెళ్ళడమే నయం. సో అందరం కూడా నీటిలో దిగుతున్నామండి. మా పాప అయితే దిగను దిగనంటే ఈయన దింపుతున్నారు. దిగిన తర్వాత తర్వాత రాను రాను అని ఏడ్చారు. మా చిన్న పాప ఏడుస్తుంటే మా మరిది తీసుకొస్తున్నాడు. సో చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంత హ్యాపీ ఉంటుందని నేను అనుకోలేదు. చా నా మాటల్లోనే మీకు తెలిసిపోవచ్చు, ఇన్నిసార్లు సంతోషంగా ఉంది సంతోషంగా ఉంది అని అంటున్నానని అనుకోవచ్చు మీరు. చాలా ప్రశాంతంగా ఉందండి నిజంగా. ఆ లోపల ఉన్నంతసేపు ఏంటో నాకు తెలియలేదు కానీ చాలా బాగుందండి. కానీ ఇంకొక విషయం, మనకి బట్టలు మట్టుకి ఖచ్చితంగా పట్టుకెళ్ళాలండి. సో ఇక్కడ రూమ్స్ కానివ్వండి అన్నీ కూడా నీట్గానే ఉన్నాయి, పర్వాలేదండి. వాష్రూమ్స్ కొంచెం తేడాగా ఉన్నాయేమో కానీ మేము చూసినంత వరకు డ్రెస్ చేంజ్ చేయించుకోవడానికి అన్నీ కూడా బాగానే ఉన్నాయి, పర్వాలేదండి. సో కానీ ఫుడ్ ఒకటి డ్రెస్సులు ఒకటి చూసుకుని, చిన్నపిల్లలు ఉంటారు కదా, మనలాగా కొంచెం ఇదవ్వరు కదా, మేమైతే అన్నీ పట్టుకెళ్ళామండి. సో మేము కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసి ఇక్కడికి వెళ్ళాలని అనుకున్నాము. దేవుడు ఎంత అదృష్టాన్ని మాకు కలిగిస్తాడని మేమైతే అనుకోలేదు. మా వారు కూడా ఏంటో తెలియని చాలా ఫీల్ అయ్యారు ఆనందంగానే. మా మరిది అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మా ఆడపడుచు చూడండి ఎలా నడిచేస్తుందో. ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న సందర్భాలే చాలు కదండి జీవితంలో మనం ఆనందించడానికి. ఓ పక్క అన్నయ్య, ఓ పక్క తమ్ముడు శివుడికి అభిషేకం చేస్తున్నారనమాట. సో మా మధ్యలో కొంతమంది వచ్చారు, చిన్న చిన్న పిల్ల అది చిన్నపిల్లలు. సో మేము వీడియో తీస్తుంటే పక్కకి వెళ్ళిపోతున్నారు, నవ్వుకుంటున్నారు. ఇంకా మా చిన్నమ్మాయి చూడండి, కానీ ఎదర బాగానే ఉంటుంది, కొంచెం మిడిల్లోకి వెళ్ళిన తర్వాత లోతుందండి. బాగా చిన్నపిల్లల్ని అయితే చేతితో పట్టుకోండి. మా చిన్నమ్మ అమ్మో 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 అంటుంది, కానీ అలాగే బలవంతంగా తీసుకెళ్ళిపోయాము. చాలా బాగుందండి. చూసారా ఇంతమంది ఇంతసేపు నీటిలో ఉండడం అనేసి ఎంత అసలు ఆ భగవంతుడు లీల కాకపోతేనండి. నీళ్ళు కూడా ఎప్పటికప్పుడు మారుస్తారంటండి, అది ట్యాప్ వాటరే ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారంట. మా అమ్మాయి అభిషేకం చేస్తుంది, అభిషేకం చేయమ్మా అంటే శివుడు తడిచిపోతాడేమో అమ్మా అంటుంది. సో మనం వాటర్లో నుంచి నడిచి వచ్చిన తర్వాత ఫస్ట్ వినాయకుడు ఉంటాడండి, తర్వాత నందీశ్వరులు ఉంటారు, తర్వాత శివుడి దర్శనం జరిగింది. సో చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. బ్రాహ్మణులు కూడా అసలు ఒక్క మాట కూడా మంత్రాలు చదువుతూ మనకి అభిషేకాలు చేస్తూ మనల్ని దండం పెట్టుకోమంటున్నారు. సో లోపలైతే కొబ్బరికాయ కొట్టలేదు, బయటకు వచ్చిన తర్వాత శివుడు నంది పక్కన ఉన్నారు, అక్కడ కొబ్బరికాయలు కొట్టుకున్నాము. సో అలా నడుస్తూ అప్పుడు దాకా తడిచాం కదా, కొంతసేపు కూర్చోవచ్చు అనుకున్నాం. మా వారు ఈలోగా దండం పెట్టుకుంటున్నారు. ఇది పూర్వకాలంలాగా పెద్ద మనుషులందరూ కూర్చొని తీర్పులు చెప్పుకుంటారు, అలా ఉందన్నమాట. మా పిల్లలు కొంతసేపు ఆడుకున్నారు, తప్పుగా అనుకోకండి, చిన్నపిల్లలు కదా.
అలాగే ఆడుకుంటారు. మీ పిల్లలైనా అంతే కదండి. చాలా సంతోషంగా అనిపించిందని మా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. తర్వాత మళ్ళీ దండం పెట్టుకుంటున్నారు, తప్పమ్మ అంటే మళ్ళీ లోపల నుంచి వెళ్ళొచ్చు అన్నారు అనేసి మళ్ళీ లోపలికి వచ్చామండి. ఈసారి మేమిద్దరం కూడా అభిషేకం చేద్దామని అనుకున్నాం. మేము చేసాము. మేము చేశాక నేను మీరు కూడా చేయండి అని చెప్పాను మా మరిదికి. సో వాళ్ళు చేస్తుంటే తీసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఎంజాయ్ చేస్తామని మేమైతే అనుకోలేదు. Thank you guys, subscribe to my.